హలో, ఏం సోమయ్య, వచ్చేటప్పుడేమో ఇచ్చేటప్పుడేమో వస్తారు, తీసుకొని పోతారు మందులు. నీకు నేను బాబాయ్ అవుతా పైన అవుతా అదంటే ఇదని చెప్తారు. డబ్బులు ఇస్తానికి ఏం మనసు ఒప్పదు. నాకు ఎట్లా నడుస్తుంది చెప్పు? షాపు షాప్ నడవాలా వద్దా? ఆ మనిషిని పంపుతుంది మీకోసం నేను మనిషినే పెట్టుకున్నా ఒక మనిషిని. వడ్డీ లేదు, వడ్లు అమ్మలేదు, నువ్వు నాకు తెలియదా? వడ్లు అమ్మలేదా? వడ్లు అమ్మలేదు, వడ్లు అమ్మడానికి ఇస్తా అని చెప్పినాను. నేను మళ్ళీ అడుగుతున్న 2 రోజులు ఇస్తా అంటే నాతో. ఎందుకే ఈ బోకర్ మాట నాకు అర్థం కాదు.
కొంటె చూపుతో.
ఏ శంకర్, ఇటు వచ్చినావు?
సార్, పలానా నరసయ్య గారు మీకు డబ్బులు ఇస్తానని చెప్పారు. షాప్ దగ్గర ఉన్నారు, మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పారు. అందుకే చెప్పడానికి వచ్చాను అయ్య గారు.
ఫోన్ చేయొచ్చు కదా.
ఫోన్ కలవట్లేదు, మీది బిజీ వస్తుంది.
సరే వస్తున్నా పో.
సరే.
ఏ మౌనిక, ఏ రీల్ పిచ్చిదానా?
ఆ, నేను పెట్టను, అక్కడే ఉంటే చూడ రీల్స్ చేస్తున్నారు కదా.
రీల్ పెట్టి ఫస్ట్ షాప్కి వెళ్ళాలి. పెట్టి పనికి మళ్ళానా?
నేను పెట్టనని చెప్పాను కదా.
నీకు మాటలు ఎక్కువనే. ఎందుకు పెట్టావు?
పిచ్చి కదా కొడుతూ ఉంటా పాగలా కొడుకులాగా.
అది పిచ్చేది నాకు. ఏ మాట మంచి రాని పనికి మళ్ళానా? ఏం మాట్లాడుతున్నావే? రీల్ పెట్టి కాదు కానీ తిక్క తిక్క బట్టలు వేసుకొని తిక్క తిక్క రీల్ చేస్తావు. నీకు ఇష్టం చూడు.
నేను పెట్టనని చెప్పాను కదా,
ఎందుకు పెట్టావు? ఎందుకు పెట్టావు అంటున్నా? ఎందుకు పెట్టావు అంటున్నా? ఏంటి పెట్టావు?
పెట్టనని చెప్పాను కదా. ఇలా కొట్టే బదులు ఒకేసారి చంపేయచ్చు కదా.
ఎంత కొట్టి సిగ్గురా దీనికి. ఈ వేషం ఉండదు ఇది. అనవసరం
ఇలా కొట్టే బదులు ఒకేసారి చంపేయచ్చు కదా. పెడితే వదిలిపోతుంది.
చంపినా పాపలేదు, నిన్ను చంపినా పాపలేదు.
పనికి మాలాడా
ఎన్నిసార్లు చెప్పినా దీనికి, ఎన్నిసార్లు చెప్పినా దీనికి, ఆ బట్టలు వేసుకోకు, తిక్క రీల్ చేసుకో. ఎన్నిసార్లు చెప్పినా దీనికి.
పాగల కొడుకా. ఛీ!
ఇప్పుడు కాదు కానీ విడాకులు ఇచ్చేస్తా పనికి మన దానికి.
డబ్బులు అంటే సార్ తిడతా అన్నాడు. మందులు మంచిగా ఇచ్చినాం మేము, మీరే డబ్బులు లేదు ఇంకా మా సార్ తిడుతున్నాడు.
ఏంది రోడ్డు మీద ఏంద్రా? ఏంద్రా షాప్లో జనాలు ఏంద్రా? లైన్ ఏమంటారు మనం?
ఏందా మందులు లేవంటే నీ షాపే ఉన్నా
డబ్బులు ఏమీ లేవు కానీ మందులు కదా రాగా చూసుకొస్తావు. ఆ లైన్ లో నిలబెట్టేంది?
ఎందుకు రావా? డబ్బులకు లైన్ లేవు లైనా నీ షాపు కాకపోతే ఇంకో షాపుకు పోతాం.
ఆ లైన్ ఉండేది
లైన్ లో ఉండాలని అవసరం ఉంది.
తీసుకోపోయి అర్జెంట్ షాప్ తీసుకోపోయి మీరు తీసుకోవా?
సర్లే అయితే తెచ్చుకుంటాలే.
అది కాదు,
భలే డబ్బులు డబ్బులు తీసుకో, డబ్బులు తీసుకో.
అది కాదురా,
డబ్బులు లేకపోతే
డబ్బులు తీసుకో.
డబ్బులు లేక ఇస్తాం.
నువ్వు ఇచ్చినావా? ఎప్పుడు ఇచ్చినావు?
ఇచ్చినాం చూడు, లెక్క చూసుకో,
వడ్డీ కొడుతుంది,
ఇప్పుడు లెక్క చేసుకో.
లెక్క చూసుకో, లెక్క చూసుకో, లెక్క చూసుకో.
అసలు వడ్డీ కొడుతుంది. ఆ మందులు కదా రాగా వస్తాను జనాలు.
నీకేం చేస్తాం డబ్బులు?
మీకు ఏమైనా పని లేదు, సాయంత్రం
అది కాదు, డబ్బులు ఇవ్వకపోతే బైపాస్ తీసుకుంటావా నువ్వు?
లెక్కలు చూపిస్తా, లెక్కలు చూస్తాను, డబ్బులు లెక్కలు చూపిస్తా.
డబ్బులు డబ్బులు
మరి
లెక్క చూసినప్పుడు ఎప్పుడే ఇస్తావు నువ్వు?
ఇవ్వలేదు, డబ్బులు ఫస్ట్ తీ, పేజీ తీసి డబ్బులు ఇస్తాం. పేజీ
ఏమి ఇస్తావు నువ్వు? నువ్వు అసలు ఇస్తావా? నువ్వు ఏమి ఇస్తావు? నువ్వు వడ్డీ అసలు అన్నీ కట్టు. నువ్వు వీళ్ళనే
పైసలు లేక బైపాస్
ఇచ్చినా చూసుకో,
అసలు
ఇస్తావా ఏమన్నా?
బిల్లు చూసుకో,
ఒకటి కానీ
షాప్ తర్వాత మాట్లాడుకో.
మాట్లాడుతున్నా డబ్బులు ఇవ్వాలా?
ఏం చేస్తావా?
ఒకరు మాట్లాడు, ఏం మాట్లాడుతున్నా? నీకు అర్థం కాదా?
పైసలు ఇస్తావా?
అరే
ఏంది?
డబ్బులు
వ్యాపారాలు
డైలీగా డబ్బులు ఇస్తా, తీసుకోరా. పంపిస్తా, డబ్బులు పంపిస్తానే. కొద్దిగా వసూలైపోతున్నా కుర్రోడు, కుర్రోడు పెట్టుకున్నా, వసూలు తిరుగుతుండు. అయితే అయితే డబ్బులు అయితే నీకు డబ్బులు అడిగిపో, పంపి పంపి సరేనా? సరే.
సార్ డబ్బులు ఇవ్వలేడు సార్,
డబ్బులు ఇయ్యలేడు అని నా చెప్తున్నారా?
ఇవ్వలేడు
నేను పెట్టుకున్నాను శంకర్, వాళ్ళు ఇయ్యరు, నువ్వు వసూలు చేసుకొని రావాలని చెప్పే కదా కారణాలు చెప్పి.
సార్. మీరు ఏమనుకుంటే ఒక మాట చెప్తాను సార్.
ఏం చెప్పు.
మీరు ఇంట్లో కోపం అంతా తీసుకొచ్చి షాప్ మీద మనకు వచ్చే కస్టమర్ల మీద ఇలా తిడితే రైతులు ఎవరు మనల్ని మందులు కొనడానికి రారు. తర్వాత మన షాప్ దెబ్బతింటుంది, మీరే నష్టపోతారు సార్, ఆలోచించుకోండి.
పర్లే కానీ మనం చెప్పినా కానీ నువ్వు వెళ్ళి బాక్స్ తీసుకున్నావు మేడం దగ్గర.
సరే సార్.
ఇష్టం వచ్చిన కొడుతాడు, తిడుతాడు. పెళ్లి చేసుకున్న బతుకంతా నాశనం అయిపోయింది.
మేడం మేడం
ఆ శంకర్ వస్తున్నాను. ఏంటి శంకరయ్య?
సారు బాక్స్ కోసం పంపించారు మేడం.
బాక్స్ లేదు, ఏమీ లేదు. ఏలేదు మీ సార్ చెప్పు.
ఏమైంది మేడం?
ఏమీ లేదు,
ఏదో బాధలో ఉన్నట్టున్నారు
లోపలికి వస్తున్నావు.
మేడం. మీకు ఏదో హెల్త్ బాగాలేదంట కదా మేడం.
లేదు, నేను బాగానే ఉన్నాను శంకరయ్య. లేదు, నేను బాగానే ఉన్నాను, బాగానే ఉన్నాను.
మేడం మీరు పిచ్చోళ్ళు మేడం, మీకు అర్థం అవ్వట్లేదు.
ఎందుకు అలా మాట్లాడుతున్నావు?
సార్ అక్కడ రోజు దాంతో వీడియో కాల్ మాట్లాడుతున్నాడు మేడం.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
నిజం మేడం, సారు షాప్లో నన్ను వదిలేసి ఎక్కడికో వెళ్తున్నాడు. అవును మేడం, నేను చూసా, నిజమే. సారు ఎవరికో వెళ్ళి కలుస్తున్నాడు రోజు, మీకు అర్థం అవ్వట్లేదు.
ఏం సార్ నాకు అర్థం కావట్లేదు, ఇలా మాట్లాడుతున్నాను శంకరయ్య. నాకు అదే అనుమానంగా ఉంది, అందుకే రోజు నన్ను కొడుతున్నాడు, తిడుతున్నాడు.
మీరు పిచ్చోళ్ళు మేడం. సార్ గురించి నేను మొత్తం చెప్తా, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
వద్దు శంకరయ్య.
హెల్త్ బాధపడతాను మేడం, మీకు హెల్త్ కూడా బాగాలేదు కదా, రెస్ట్ తీసుకోండి బాగా.
నేను బాగానే ఉన్నాను శంకరయ్య, బాగానే ఉన్నాను.
పర్లేదు రాండి మేడం, రాండి మేడం, పర్లేదు. సార్ గురించి నేను మొత్తం చెప్తాను. సారు మూర్ఖుడు మేడం, మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. మీకు అర్థం అవ్వట్లేదు మేడం.
అది కాదు శంకరయ్య, వద్దు. తప్పు శంకరయ్య, తప్పు శంకరయ్య.
మీరంటే నాకు చాలా ఇష్టం మేడం.
శంకరయ్య, నువ్వు నన్ను మర్చిపోవు కదా?
చెప్పు. నేను మర్చిపోను.
మా ఆయన దగ్గర జీవితకాలం షాప్ కాడ పని చేయొద్దునా?
ఇప్పుడు తెలుసా, నీకోసం మీ ఆయన జాయిన్ అయ్యాను.
ఏంటి?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
అవునా?
అవును.
అలాగే.
మౌనిక, మౌనిక, ఏంది మౌనిక ఇదంతా?
నేను చూసింది చూస్తుంది అంత నిజమే.
ఏమైంది? ఏం లేదు, తలనొప్పి వస్తే మసాజ్ చేస్తున్నాడు అంతే.
నీకేమైందా?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్.
మౌనిక, ఇదంతా మీ ఆయనకు తెలిస్తే ఏమన్నా ఉందా?
అలా ఏం లేదు.
ఏం లేకుంటే శంకరయ్య ఒళ్ళో నువ్వు పడుకోవడం ఏంది?
ప్లీజ్ మా ఆయనకి చెప్పకండి ప్లీజ్.
ఛీ, ఏం ఆడదానివే నువ్వు.
రాధా లక్ష్మి ఆగండి.
ఏం శంకర్ రెడీ అయిపోయినావు?
సార్ పక్కనే ఉన్నాను సార్, వస్తున్నాను సార్. మేడము బాక్స్ పెట్టలేదు సార్.
బాక్స్ పెట్టలేదా?
పెట్టలేదు సార్.
సరే నువ్వు రా.
అవునంటక్క. ఏమో వాళ్ళకళ్ళకి ఏమున్నాయో మనకెందుకులే కానీ ఇంకా బుల్లిరాజు అనుకంటే పడద్దే, ఆయనకి ఇంకా పెళ్లి కాలేదు. మనం చూసిందంటే ఆడికతే మనం పెళ్లి చేసుకుంటా అంటాడు.
అవునవును, మొన్న ఒకసారి కూడా ముసలిదాన్ని చంపినాడంట పెళ్లి కాలేదనేసి. వామ్మో, ఏమైనా
ఖతం.
నాయనా ఇవాళ ఒక్కరు కాదే, నలుగురు దొరికిర్రే. ఇవాళకొకరికి తాళి కట్టేస్తా, నీ కోడల్ని తెస్తా, నీ కోడల్ని తెస్తా.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
కట్టేసా. ఈ రోజు మా నాన్న కోడల్ని తెచ్చేస్తా. ఈ రోజు నాకు పెళ్ళి అయిపోతుంది. ఈ రోజు నాకు పెళ్ళి అయిపోతుంది. ఈ రోజు నాకు పెళ్ళి అయిపోతుంది.
వద్దు బుల్లిరాజు, నువ్వే నాకు కట్టేది నడు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నాయనా
ఇప్పుడు అనండి.
ఈ రోజు కూడా తాళి కట్టనీయలేదు, నాకు ఇక పెళ్లి కాదా?
నాకు ఇష్టం లేదు.
ఏం రోగం వచ్చింది?
పడుకోమని చెప్పానా? పడుకోమని చెప్పానా?
మౌనిక, నిద్ర రావట్లేదు.
పడుకోమని చెప్పానా?
ఇంకా మూడు రాలేదా?
పడుకోండి.
నీకు వచ్చాడు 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 వచ్చాడు. తిరగదు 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 తిరగదు. ఇక్కడున్నావా? నేను ఇంటికి వెళ్ళాలి, నేను పొద్దున. ఇక్కడుండు.
గుండె యువతిరా ఇది. ఓమ్మో ఇదా, ఇదైతే మనాలనే కొడుతుంది. ఏ పిల్ల ఏందో ఇట్ట ఇట్ట నడతాను చెక్కటలేదే. ఊరిని అబ్బాయి ఇది కొట్టేలాగానే ఉంది.
నన్ను కొడతాడా ఈడు? నువ్వేంటో నన్ను కొడతాడా ఈడు? ఈడు వాడక నన్ను కొడతాడా?
ఏదో తేడాగా ఉందేంటి?
వాడక నన్ను కొడతావురా?
ఖతం.
నన్నంటావురా? ఇంకోసారి అంటావారా నువ్వు నన్ను? ఇంకొకసారి నా జోలికి వచ్చినావు అనుకో మంచిగా ఉండదు బిడ్డ.
ఓ అమ్మో ఇది ఎవరిదిరో,
నీ అవ్వ
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఎవరిని చూసినావురా?
దీని జోలి పోవద్దు, దీని జోలి పోవద్దురా బాబోయ్.
కొడుతున్నా మంచిని వేస్ట్గా. ఏంలే.
ఓరు బాబోయ్, ఉమ్మ దీని జోలి పోవద్దురా, ఉమ్మ దీని జోలి పోవద్దురా బాబోయ్. ఎక్కడ ఇది?
ఏయ్ టిఫిన్ తీసుకురా.
తెస్తున్నాను. రాత్రిలో కొట్టడం ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం.
నీకు ఎందుకంత బల్బు ఎంత కొట్టినా సిగ్గు రాదు కాదు. నేను బాక్స్ పెట్టలేదు నేనా? బొక్కలా ఉంది నువ్వు చేసిన నువ్వు నీ టిఫిన్ నీ చక్కర.
తింట తినలేకపోతే మాని ఆకు దోస్తే వస్తాను.
రాంబాబా రామా ఉన్నావా?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా.
ఎన్ని రోజులు అయింది రా నువ్వు నాకు కనపడక? ఎన్ని రోజులు ఈ దారి పట్టుకొని ఈ భాస్కర్ కట్టుకొని ఎన్ని రోజులు తిరగాలరా నేను?
పర్లేదు కూర్చోరా, టిఫిన్ తిందువు కానీ.
అరే ఏం కూర్చోవడం అన్నా, నేను మా నాయన కోడల్ని దేవత, మా అమ్మకు ఒకరిద్దరు మనల్ని మనవరాల్ని ఇవ్వద్దా? ఎన్ని రోజులు తిరగాలన్నా, ఎన్ని రోజులు చెప్పాలా నీకు? ఎవరు చూసినా నన్ను చూసి పారిపోతాను.
ఏ పెళ్ళి అవుతుందిరా, టైం వచ్చినప్పుడు అవుతుందిరా. కానీ ఎందుకు ఆగమవుతావు? టిఫిన్ తిని ఫస్ట్ టిఫిన్ తిన్నావు. మౌనిక టిఫిన్.
ఆగమవుతావు అంటే ఏంది?
నీకు పెట్టడమే దండగా అనుకుంటా ఇక్కడైనా తిన్.
వదినా thanks వదినా.
నీకు వదినట్టు బాబు.
ఏయ్ తినరా.
తింటున్నాను బాగుంది బాగుంది.
అమ్మ ఉందా? అవునరా, ఏం సంగతి ఊర్లా? ఏం సంగతులు?
ఏం చదువులు ఏంటన్నా? ఇన్ని రోజులు అవుతుంది నాకు పెళ్ళి చేయవు పాట చేయవు. దడా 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 డజన్ ఆ డజన్ మంది కందామంటే
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
దడా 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 డజన్ మంది ఆ డజన్ మంది కందామంటే
దాని మనకు అందరంగా అట్టుకుని అనుకున్నావా?
అటు మన పవర్ తెలియదు, మన పవర్.
నీ పవర్ ఉంది కానీ పిల్లు ఉండాలిగా.
అరే అందుకనే కదా పిల్లలేదనే కదా నీ ముట్టు చుట్టూ తిరిగేదే అన్నా.
అవునరా బుల్రాజు, నాకు డౌట్, గింత అవుతున్నావు కదా, అసలు నీకు బుల్లుందా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
నేను దుర్మార్గును అన్నా, చేస్తే కదా నా పవర్ తెలిసేది.
ఆ డౌట్ కూడా కదే.
నేను నా పవర్ నీకు ఇంకా అర్థం కాలేదే.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
ఎన్నో రోజులు వెయిటింగ్ లో ఉండి నా పవర్ చూస్తే నువ్వు గుబేలు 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 దూకాలంతే.
వద్దురా, లేడీస్ ఉన్నారు ఇట్లా బయట మాట్లాడుతున్నావు చూసారు. అదే
వీడికి కొంచెం పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా, మరీ వైలెంట్ గా ఉన్నాడు.
ఏం లేదు, అమ్మాయి లేదు, ఏం చేస్తావునా?
కూర్చో, బాధపడకండి, కూర్చో. సర్లే, మనం నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, ఇవాళ రేపు ఒక రోజు చూసుకొని మంది రోజు చూసుకొని పోదాం పెళ్లి సంబంధానికి.
అందుకే కానీ నీ వెనకాల తిరిగేది.
సరేనా?
ఇక మీ మీద ఈగ వాలినా సరే ఢిల్లీ తగలబెట్టేస్తాను.
సరేనా?
పోవాలన్నా
తీసుకోపోతలే. ఏం సంగతి, ఎంత తిన్నావు?
నర్సయ్య డబ్బులు ఇచ్చాయి.
ఎలబెట్టు
వాటర్ ఇవ్వండి.
వేసుకోండి బల్పు. సరే శంకర్, మనం షాప్ ఓపెన్ చేస్తావు పోయి?
ఓపెన్ చేస్తాను.
శంకరయ్య టిఫిన్ చేసావా?
లేదు, తినలేదు మేడం.
కూర్చో, దోశ ఇడ్లీ తీసుకొస్తాను. కూర్చో కూర్చో, తినండి, మీరు తినండి, తెస్తాను. శంకరయ్య తిను.
సరే, అది అయిపోయిందిరా. మీరు తింటు, నువ్వు తింటు, మీరు తింటుండు. శంకరయ్య తోడు తింటుండు. అయిపోయింది.
బాగుంది.
తిను తిను.
నువ్వు పని నీకు అవసరమా ఇడ్లీలు?
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
ఇప్పుడు తీసుకొస్తున్నాను శంకరయ్య.
పని దోశలు అవసరమా నీకు?
చెప్తాను ఇలా కాదు, చెప్తాను నీ పని.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. నువ్వు చుట్టానువా పక్కన వారా? దోషాల మీద దోషం వస్తున్నాయి నీకు. అదే దోశ ఎందుకు? అదే పని నాకు నువ్వు.
చావో ఎదవరే. శంకర్ తినేసి ఉప్పు కారం వేసాను, నువ్వే తింటాడు.
మంచిగా.
సార్ ఇంకొకసారి ఇంటికి కూడా రారు. హలో, ఏమండి వస్తున్నారా భోజనానికి? ఇటు రావట్లేదా? లేట్ అవుతుందా? సరే అయితే. ఏంటి శంకర్ ఎలా వచ్చావు?
సార్ అక్కడ మందు తాగుతున్నాడు మేడం.
సరే అయితే.
మీరు నాకు మార్నింగ్ టిఫిన్ పెట్టారు కదా, బాగా గుర్తుకొచ్చారు, అందుకే చూద్దామని వచ్చా మేడం.
కాదు శంకర్, మొన్నే రాధా వాళ్ళు చూసారు కదా, బాగోదు శంకర్, గొడవ అవుతుంది.
ఏం కాదు, ఏం కాదు మేడం, నాకు బాగా గుర్తుకొస్తున్నారు.
శంకర్ వద్దు
ఏం కాదు మేడం.
వద్దు శంకర్,
సార్ అక్కడ తాగుతున్నాడు మేడం, రావడానికి
వచ్చే టైం అయ్యింది శంకర్, ప్లీజ్ శంకర్.
సార్ రావడానికి టైం పడుతుంది.
శంకర్ మాట ఆలకించు శంకర్, వద్దు
ఏం కాదు
వద్దు శంకర్,
సార్, అక్కడ మందు తాగుతున్నాడు మేడం, రావడానికి టైం పడుతుంది.
వద్దు శంకర్. శంకర్ ఆయన వచ్చే టైం అయింది. చెప్పు.